శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం తులసి మహత్యం గురించి తెలుసుకుందాం. తులసి మహత్యం వింటే చాలు కోటి గోవులను దానం చేసిన పుణ్యఫలం ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. తులసి చెట్టు మహత్యం గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. తులసి చెట్టును హిందువులు పవిత్రమైన మొక్కగా భావిస్తారు. కానీ తులసి చెట్టు యొక్క మహిమ గురించి చాలామందికి తెలియదు. తులసి మొక్క మహిమ గురించి విన్నా, చెప్పినా, చదివినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. పాపాలన్నీ తొలగి కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది. తులసి అనే పదాన్ని రెండు విధాలుగా విభజిస్తారు. దీంట్లో తూ అంటే మృత్యువు, లసి అంటే ధిక్కారం చేసేది అని అర్థం. మృత్యువును ధిక్కారం చేసేది అని అర్థం. మొత్తంగా మృత్యువును ధిక్కారం చేసేది అని అర్థం. తులసి మొక్క మహిమ గురించి స్కందపురాణం, పద్మపురాణం, వాయుపురాణం, మాఘపురాణం, బ్రహ్మ వైవర్ధన పురాణం, గరుడ పురాణం మరియు వేదాలలో కూడా వివరించడం జరిగింది. తులసి మొక్క మొదట్లో సమస్త తీర్థాలు, మధ్య భాగంలో సమస్త దేవతలు, కొనలయందు సమస్త వేదాలు ఉంటాయి. తులసి మొక్కను దర్శించి ఒక్క నమస్కారం చేస్తే చాలు, బ్రహ్మహత్య మొదలైన ఘోర పాపాలు నశించి కోటి గోవులను దానం చేసినంత ఫలితం కలుగుతుంది. తులసి జననం గురించి తెలిపే ఈ పురాణ కథను వింటే చాలు, మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి, సకల పాపాలు తొలగిపోతాయి. ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. తులసి పూర్వజన్మలో ఒక మధురా నగరిలో ఒక గోపకన్య, శ్రీకృష్ణుని అనురాగ పాత్రురాలు. వీరి ప్రళయ కార్యకలాపాల ఓర్వలేని రాధామణి ఆమెను నీవు భూలోకంలో పుట్టెదువుగాక అని శపించింది. దానికి గోపకన్య భయపడి గోపాలుణ్ణి శరణు వేడింది. అతను కరుణించి, నీవు భూలోకంలో పుట్టిన తర్వాత కొంతకాలం పాటు నీవు నా గురించి తపస్సు చేస్తే నీవు నా అంశలో చేరిపోతావు అని అభయమిచ్చి ఆమెకు శ్రీకృష్ణుడు భయం పోగొట్టాడు. ఆమె ఆ శాపం కారణంగా భూలోకంలో కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజు మాధవి ధర్మ ధ్వజరాజు దంపతులకు కుమార్తెగా జన్మించింది. దేనితోనూ సాటిరాని ఆమె అందచందాలను చూసి ఆమె తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. ఆమెకు తులసి అని నామకరణం చేశారు. ఆమె అల్లారు ముద్దుగా పెరిగి యుక్త వయసుకు వచ్చింది. యవ్వన దశలో ఎవరు ఎంత చెప్పినా బదరీవనానికి పోయి తపస్సు చేసింది. తపస్సు ఫలించి బ్రహ్మ ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి తులసీమాత శ్రీ మహావిష్ణువు నాకు భర్తగా కలిగేటట్లు అనుగ్రహించమని కోరుకుంది. గోపాల అంశ గల సుదామ గోపాలుడు రాధాదేవి శపించబడి భూలోకంలో శంఖచూడుడు అనే రాక్షసుడిగా జన్మించి బ్రహ్మదేవుని అనుగ్రహం వలన తాను ఎవరి చేతిలో చావకూడదు అనే వరాన్ని కోరుకున్నాడు. కానీ బ్రహ్మ ఒక షరతు పెట్టాడు. శంఖచూడు భార్యల్లో ఏ ఒక్కరైనా సరే శారీరకంగా కానీ మానసికంగా కానీ తన శీలాన్ని కలంకపరుచుకుంటే శంఖచూడు చావు తప్పదు అని వరం ఇస్తాడు. ఈ సంఘటన తర్వాతే శంఖచూడు తులసిని మోహించి గాంధర్వమున నారదముని ఆదేశం మేరకు వివాహం చేసుకున్నాడు. శంఖచూడు తులసితో ధర్మాన్ని చక్కగా నడుచుకుంటూ సుఖంగా కాలం గడుపుతున్నారు. అజైవాన్ని జయించాలని కోరిక అతనిలో జన్మించింది. అతని విజయం మనం చాలా ఎక్కువైంది. దేవతలు త్రిమూర్తులను శరణు వేడాడు. తనకి బ్రహ్మ వరమిచ్చింది, నేనే అందుకు నేనేమీ చేయలేను అని చెప్తాడు. ఇక బ్రహ్మ మహావిష్ణువుకు ఆ మహాశివుడు తన త్రిశూలమిచ్చి రాక్షసులతో యుద్ధం చేయమన్నాడు. ఆ యుద్ధం మహాభయంకరంగా జరుగుతూనే ఉంది. శ్రీ మహావిష్ణువు వృద్ధ బ్రాహ్మణ వేషంలో శంఖచూరుడి యాచించి సర్వమంగళమైన కృష్ణ కవచాన్ని గ్రహించి శంఖచూరుడిగా మాయావేషంలో తులసి ఇంటికి పోయాడు. ఆమె తన భర్త యుద్ధంలో గెలిచి వచ్చాడని భ్రమించి అతని కోరిన విధంగా దగ్గరకు వెళ్ళి మోహించింది. వెంటనే ఆమెకు వ్రతభంగం జరిగిపోయింది. ఇంతలోనే ఆమె వచింపబడినట్లు గ్రహించి వెంటనే ఆమె లేచి
దూరంగా నిలబడి దుఃఖిస్తూ మరుజన్మలో నీవు రాయిగా మారిపోదువుగాక అని తీవ్రంగా శపించి అతను శ్రీ మహావిష్ణువుగా గుర్తించి క్షమించమని కోరుకుంది. దానికి నారాయణుడు, తులసి, నీవు రెండవ లక్ష్మివై నాతో శాశ్వతంగా నివసిస్తావు అని అనుగ్రహించి ఈ వర్తమాన కాలంలో నీ శరీరం గండకీ నదిగా, నీ శిరోజాలు తులసి మొక్కలుగా మారతాయి. అన్ని పత్రాల కంటే పూల కంటే తులసీదేవి పూజకు ఎంతో ముఖ్యమైనదిగా అవుతుంది. ఈ మూడు లోకాలలో అలాగే వైకుంఠంలో తులసి సమస్త పుష్పాల కంటే శ్రేష్టమైనది అవుతుంది. ఎవరైతే తులసి పత్ర జలంతో స్నానం చేస్తారో వారు సర్వతీర్థ స్థాన ఫలం, సమస్త యజ్ఞ దీక్షల ఫలం పొందుతారు. తులసి అందు సమస్త జీవకోటి నివసిస్తారు. అలాగే ఆ పవిత్ర గండకీ నదిలో సాలగ్రామ రూపంలో ఉంటాను నేను. అక్కడ ఒక విశిష్ట కీటకం నా లోపల చేరి చక్రాలు రచిస్తుంది. సాలగ్రామం ఉండి పూజకు తులసి లేకపోతే జన్మ జన్మాంతరాలలో భారీ విచ్చేయటం కలుగుతుంది. తులసి శంఖం సాలగ్రామం ఒక చోట ఉంచిన వారు నాకు ఎంతో ప్రియమైన వారు అవుతారు అని ఆమెను సమాధానపరిచి శ్రీ మహావిష్ణువు అభయమిచ్చాడు. పూర్వం కైలాసంలో పార్వతీదేవిని చలికత్తెలు తులసి జననం గురించి వివరించమని ప్రార్థించగా పార్వతీదేవి ఇలా చెప్పింది. పూర్వం కైలాస శిఖరాన బ్రహ్మదేవుడు అనే సద్బ్రాహ్మణుడు అలాగే బృంద అనే భార్యతో కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. బృంద భర్త చెప్పినట్లు నడుచుకుంటూ ఎల్లప్పుడూ దేవకార్యాలు చేస్తూ ప్రతిరోజు కూడా పూజ చేస్తూ ఉండేది. ఆ ధర్మదేవుడు శివ కృష్ణ నామాలను గానం చేస్తూ పర్యటన చేస్తూ ఉండేవాడు. ఆ ధర్మదేవుడు తన సుందర కంఠంతో ఎప్పుడూ కూడా భగవన్నామాన్ని గానం చేస్తూ అందరినీ ఆనందింపచేస్తూ ఉండేవాడు. ఒకరోజు బృంద తన భర్త సభయందు ఉండటం వలన మధ్యాహ్నం భోజనం కాలం దాటిపోయింది. కానీ భర్త భుజింపకుండా తినకూడదు కాబట్టి మనసులో పతిదేవుని నమస్కరించుకొని నీటిని తాగింది. అదే సమయంలో ఇంటికి వచ్చిన ధర్మదేవుడు భార్య నీళ్లు తాగటం చూస్తాడు. తన భార్య తనకన్నా ముందే నీరు తాగటం చూసి కోపంతో రాక్షసివి కమ్మని శపించాడు. తన భర్త ఇచ్చిన శాపం కారణంగా వెంటనే రాక్షసి అయ్యి కైలాస శిఖరంలో తిరుగుతూ ఉండేది. ఆకలి వేస్తే దారిని పోయిన జంతువులను మనుషులను తింటూ ఉండేది. కానీ గోవులను బ్రాహ్మణులను హరిభక్తుల జోలికి వెళ్ళేది కాదు. తక్కిన ఇతర ప్రాణులను తింటూ కాలం గడుపుతూ ఉండేది. ఒకరోజు 3 రోజులైనా ఆహారం తినలేదు. దేన్నైనా తినాలని ఆలోచిస్తూ ఉండగా అక్కడ ప్రాణులన్నీ సయోప్రభావం కలిగాయి. ఇక అక్కడ బ్రాహ్మణులు ఉన్నారు. వీరిని నేను తినలేను అనుకుంటుంది. ఇక అక్కడ బ్రాహ్మణులు కృష్ణనామాన్ని ధ్యానం చేస్తూ ఉన్నారు. ఇక రాక్షసి రూపంలో ఉన్న బృంద అక్కడ నామాన్ని వింటూ ఉంది. ఇక అలా వింటూ వింటూ ఆకలి భరించలేక కైలాస శిఖరంలో చనిపోయిందని చలికెత్తలతో పార్వతీదేవి చెబుతూ ఉంది. పార్వతీదేవి చెలికెత్తలతో ఇలా చెప్పసాగింది. ఆ విధంగా బృంద రాక్షస రూపంలో చనిపోయి ఒక సంవత్సర కాలం అయ్యింది. ఒకరోజు మహాశివుడు నాతో వనాన్ని శోభిస్తూ ఉండగా కైలాస శిఖరానికి చేరాము. మాకు అక్కడ మరణించిన బృంద యొక్క రాక్షస శరీరం కనిపించింది. ఆ శరీరం చూసి మేము ఆశ్చర్యపోయాము. ఆ శరీరం అత్యంత శోభాయమానంగా వెలగడం చూశాము. అప్పుడు మహేశ్వరుడు నాతో, చూశావా, సద్బ్రాహ్మణుడు భార్య అయిన బృంద దైవవశమున రాక్షసి అయ్యి ఇక్కడ దేహాన్ని త్యాగం చేసింది. ఆ శరీరం ఏ విధంగా ప్రకాశిస్తుందో చూసావా? దేహం వదిలి సంవత్సరమైనా చెడిపోక శోభాయమానంగా వెలుగుతుంది. చూడు, ఆ శోభకు కారణం ఈ బృంద చివరి క్షణంలో ఆకలితో కృష్ణనామం జపిస్తున్న గానం విన్నది. ఆ విధంగా బృంద కోటీశ్వరుల కాంతుల వలె వెలుగుతుంది. ఈ బృంద ధర్మదేవుని భార్య శాపవశమున రాక్షసి అయింది. బ్రహ్మహత్య చేయలేదు. ఇలాంటి ఉత్తమురాలు భక్తి వృధా కాకూడదు. ఈ బృంద భూలోకంలో వృక్షరూపం ధరించి శ్రీ మహావిష్ణువుకు ప్రీతి కలిగిస్తుంది. కాబట్టి ఓ గణములారా, మీరందరూ ఈ శరీరాన్ని తీసుకుని పోయి భూమి యందు నాటిరండి. ఈ బృంద యొక్క పత్రం వలన స్వయంగా శ్రీహరి పూజితుడవుతాడు. తులసి ప్రతి ఒక్క ఆకులోనూ ద్వాదశాక్షరి మంత్రం ఉంది. ఉమామహేశ్వరులకు బృంద అధిష్టాన దేవత.
తులసి ఆకులతో ఏ భక్తులు అయితే విష్ణువును పూజిస్తారో అలాంటి వారు ఎలాంటి పాపాలైనా నశిస్తాయి అని ప్రమద గణాలకు చెప్పాడు. ఇక అదే సమయంలో ధర్మదేవుడు బృందాయోగం వలన దుఃఖిస్తూ క్షీణించి అక్కడికి వచ్చాడు. బృందా బృందా అంటూ అక్కడకు వచ్చాడు. ఓ ప్రియా, నీవెక్కడా? నేను పాపిని, నిర్దోషివైన నిన్ను రాక్షసుని అవ్వమని శపించాను. నేను ఉత్తమ మానవుడిని కాదు అని నిందించుకుంటూ వచ్చాడు. అక్కడ పరమేశ్వరుని చూసి సాష్టాంగ నమస్కారం చేశాడు. అక్కడ జరిగిందంతా మహేశ్వరుడు ధర్మదేవునితో చెప్పాడు. అప్పుడు ధర్మదేవుడు మహాశివుణ్ణి ఇలా అన్నాడు. దేవదేవా, బృంద తులసి చెట్టుగా అయినప్పుడు నాకు ప్రియమైన ఆ వృక్షానికి మాలను అవుతాను అని పలుకుతాడు. దానికి శంకరుడు తదాస్తు అంటాడు. ఆ విధంగా ధర్మదేవుడు తులసికి మాల అయ్యాడు. తర్వాత శివుని ఆజ్ఞ ప్రకారం ప్రమద గణములతో ఆనందంతో భూమండలం వచ్చి ఈ దేహాన్ని యమునా నది యందు నాటారు. అనంతరం మహావిష్ణువుకు ప్రీతికరమైన కార్తీక మాసంలో అమావాస్య ప్రాతకాలంలో తులసి విష్ణువుకు శివునికి ప్రీతిగా ఆవిర్భవించింది. తులసి ఆవిర్భవించిన వెంటనే శివునితో నారాయణుడు భూలోకం వచ్చి తులసిని చూశాడని పార్వతీదేవి చలికత్తెలతో చెప్పింది. ఒకసారి శంకరుడు నారద మహర్షితో ఇలా అన్నాడు. నారద, తులసి మహత్యం వినుము. అది విన్న మానవుడు సర్వపాపాల నుండి విముక్తుడవుతాడు. తులసి దర్శనం స్పర్శ వలన తులసి మానవుల పాపాలను సర్వదా నశింపచేయును. ప్రాతకాలంలో లేచి చక్కగా స్నానం చేసి తులసిని చూస్తే నిశ్చయంగా సర్వభూతాలు దర్శించిన ఫలితం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువును ప్రత్యక్షంగా దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యం కలుగుతుందో తులసి చెట్టు దర్శనం అంతటి ఫలితాన్ని ఇస్తుంది. తులసి దర్శనం వలన జన్మాంతరంలో చేసిన పాపాలు నశిస్తాయి. శుచిగా ఎవరైతే తులసి దళములను పట్టుకుంటారో అలాంటి వారి సర్వపాపాలు నశించి తక్షణం పవిత్రులు అవుతారు. తులసిని తాకడమే స్నానం, తులసి స్మరించడమే తపం, ముట్టుకోవడమే ముక్తి. కాబట్టి సర్వదా ఎవరైతే తులసిని ప్రదక్షిణం చేస్తారో వారు స్వయంగా శ్రీ మహావిష్ణువుకు ప్రదక్షిణం చేసినట్లే అవుతుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. నారద, ఏ వ్యక్తి తులసి మొదట్లో ఉన్న మట్టితో తలకు కంఠ ప్రదేశంలో, చెవులు హృదయం దగ్గర గుండె ప్రదేశంలో నాభియందు తిలకంగా ధరిస్తారో అతడు పుణ్యాత్ముడు అవుతాడు. కార్తీక మాసం తులసీవనంలో హరిని పూజించిన వారికి 10,000 ఆవులను దానం చేసినంత ఫలితం, అలాగే యజ్ఞాల ఫలితం పొందుతారు అని మహాశివుడు నారదుడితో చెప్పాడు. స్కందపురాణంలో వైశాఖ ఖండంలో తులసి మహత్యం తెలిపే ఒక కథ ఉంది. ఈ కథను విన్న వెంటనే సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యఫలం దక్కుతుంది. ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఒకప్పుడు కాశ్మీర దేశంలో హరిమేధుడు, సుమేధుడు అని ఇద్దరు బ్రాహ్మణ శ్రేష్ఠులు ఉండేవారు. వారు ఒకసారి తీర్థయాత్రలు చేస్తూ మహారాజ్యం గుండా ప్రయాణిస్తూ ఉన్నారు. వారికి ఒకచోట తులసి కోట కనిపించింది. దాన్ని చూసిన సుమేధుడు భక్తితో ఆ తులసి కోటకు ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. దీన్ని గమనించిన హరిమేధుడు, ఎందరో దేవతలు తీర్థయాత్రలు ఉండగా దీనికి ఎందుకు అంత భక్తితో ప్రణామం చేశావు అని అడిగాడు. సుమేధుడు అప్పుడు ఇలా సమాధానం చెప్పాడు. ప్రాచీన కాలంలో దేవదానవులు క్షీరసాగర మదనం చేశారు. అప్పుడు లక్ష్మీదేవి కల్పవృక్షం ఐరావతారం చంద్రుడు ధన్వంతరి ఉద్భవించిన తర్వాత జనన మరణాలు లేకుండా చేసి అమృత కలశం ఆవిర్భవించింది. అప్పుడు దాన్ని తీసుకుని సంతోషించాడు. శ్రీ మహావిష్ణువు అప్పుడు కంటి నుండి కొన్ని ఆనంద బాష్పాలు అమృతం మీద పడ్డాయి. వెంటనే వాటి నుండి తులసి మొక్క మొలిచింది. ఇక బ్రహ్మాది దేవతలు లక్ష్మిని తులసిని శ్రీహరి సేవకు సమర్పించారు. దానికి శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించారు. అప్పటి నుండి తులసి విష్ణుమూర్తికి మిక్కిలి ప్రీతిపాత్రులాలు అయింది. అప్పటి నుండి తులసి హరిప్రియులైంది. అందుకే నేను ఆమె పాదాలకు ప్రణామాలు చేశాను అని చెప్పాడు. వెంటనే వారు కూర్చుని సంభాషించుకుంటున్న ఆ వటవృక్షం నుండి పిలపిల అనే శబ్దంతో తేజోవంతులై ఇద్దరు పురుషులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూసి బ్రాహ్మణులు ఇద్దరు భయపడిపోయి గజగజ వణుకుతూ ఎవరు మీరు అని అన్నారు. దానికి వారు నమస్కరించి, స్వామి, మీరు మాకు ప్రాణదాతలు. నా పేరు ఆప్తకుడు. నేను దేవలోక వాసిని. నేను లోపస మహామునికి చేసిన అపచారానికి ఈ మర్రి చెట్టు మీద రాక్షసుడై ఇక్కడ పడి ఉన్నాను. మీరు ఎంతవరకు కూర్చొని చెప్పింది అంతటా నా శాప విమోచనం అయ్యింది. ఇదంతా మీ అనుగ్రహమని
ఇద్దరు వివరించారు. ఆదర్శ బ్రాహ్మణులైన మీ ఇద్దరికీ తీర్థయాత్ర ఫలితం ఇక్కడే అయిందని చెప్పారు. దానితో తేజోవంతులైన వారు బ్రాహ్మణులకు నమస్కారం చేసి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయారు. బ్రాహ్మణులు ముక్తిని ప్రసాదించిన విష్ణుప్రియ తులసి నామాన్ని స్మరిస్తూ ముందుకు సాగారు. కాబట్టి తులసి మొక్కలను నాటి పెంచడం వలన ఎంతటి కష్టాలైనా తొలగిపోతాయి. భగవంతుడు తులసితో పూజించే వారికి ఫలితం బంగారు పుష్పాలతో పూజించినంతటి ఫలితం కలుగుతుంది. బ్రహ్మ, ఇంద్రుడు, దేవతలు అందరూ కూడా తులసితో విష్ణువును పూజిస్తారని puranalu చెబుతున్నాయి. తులసి మన ఇంట్లో ఉంటే అన్ని శుభకార్యాలు జరుగుతాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ తులసి మహత్యాన్ని వింటే చాలు, సకల శుభాలు కలుగుతాయి. కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది. ఓం శ్రీ తులసీదేవియే నమః అని చిన్న కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ధన్యవాదాలు.